అవును మిత్రులారా, ఇప్పుడు మనం ఈ చెట్టు ఆకుల నుంచి వచ్చే పాలని ఒక్క చుక్క మన కంట్లో వేసుకుంటే ఆ తర్వాత మన కళ్ళు ఎంత శక్తివంతమవుతాయంటే చాలా దూరం నుంచే ఆ నక్కా సింహం వస్తే కనబడుతుంది.
ఒక అడవిలో షేరు అనే ఒక సింహం ఉండేది. తన వేటను పట్టుకోడానికి ఒక నక్కని తన సేవకురాలుగా చేసుకుంది సింహం. నక్క ఒక్కొక్క జంతువుని గమనించేది. జంతువులు ఒంటరిగా ఉండడం చూసి సింహానికి చెప్పేది. అప్పుడు సింహం సరైన సమయం చూసి జంతువుల్ని వేటాడుతూ ఉండేది. అందులో కొంచెం మాంసాన్ని మిగిలించి నక్కకిచ్చేది. ఒకరోజు ఏనుగు, జింక, కోతి మరియు బాలు ఒకచోట చేరి ఈ సమస్య గురించి చర్చిస్తున్నారు. కోతి చెట్టు మీద కూర్చుని నక్క రాకను గమనిస్తూ ఉంది.
ఎప్పుడైతే ఈ నక్క సింహంతో చేరిందో మనం బ్రతకడం కష్టమైపోయింది. చప్పుడు కాకుండా వస్తుంది. ఏదైనా జంతువు ఒంటరిగా కనిపిస్తే వెంటనే సింహానికి చెప్పేస్తుంది. ఒకవేళ ఇలాగే కొనసాగితే అడవిలోని జంతువులన్నీ ఒక్కొక్కటిగా సింహం బారిన పడి చనిపోతాయి. మనం ఏదైనా ఒకలాంటి ఉపాయం చెయ్యాలి. దాంతో మనం ఈ రెండు జంతువుల భరతం పట్టాలి. నాకు ఏ ఆలోచన రావడం లేదు. ఒకవేళ మోటో జింక ఇక్కడ గనక ఉండుంటే ఏదైనా మంచి ఆలోచన చెప్పేది. నువ్వు సరిగ్గా చెప్పావు. ఒకవేళ అడవిలో ఈ చెట్టు గనక లేకుంటే ఈరోజు మోటూ జింక మన మధ్యనే ఉండేది.
బాలు అక్కడే ఎదురుగా ఉన్న చెట్టును చూసి ఇలా అనింది.
ఈ చెట్టు ఇక్కడ లేకపోతే మోటూ జింక ఇక్కడ ఉండేదా అంటే అర్థం? మోటూ జింక ఒకరోజు ఇటువైపుగా వెళుతూ ఉంది. ఆ రోజు ఎండ బాగా ఎక్కువ ఉంది. దాంతో మోటు ఈ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంది. అప్పుడు ఈ చెట్టు ఆకుల నుంచి పాలు కారాయి. అవి ఇంకా మోటు కళ్ళల్లో పడ్డాయి.
అది విని అందరూ ఆ ఆకుల్ని చూశారు. అప్పుడు ఏనుగు ఇలా అంది.
అరే అవును, ఈ ఆకుల నుంచి పాలు కారుతున్నాయి. ఇవి చూడ్డానికి మాత్రమే పాలు, కానీ ఇవి చాలా ప్రమాదకరం. మోటు కళ్ళల్లో ఈ పాలు పడిన కొద్దిసేపటికే అది గుడ్డిదిగా అయింది. అంతే, ఇక అప్పటి నుంచి అది శాశ్వతంగా గుడ్డిదైపోయింది. గుడ్డిదయ్యాక కొన్ని రోజులు అక్కడా ఇక్కడా కనిపిస్తూ ఉండేది. కానీ ఆ తర్వాత ఇక అది ఏమైపోయిందో అస్సలు తెలియడమే లేదు.
అది విని అందరికీ చాలా జాలివేసింది. అప్పుడు ఏనుగా ఇలా అంటుంది.
మిత్రులారా, మనకిక ఆ సింహం ఇంకా నక్క నుంచి విముక్తి దొరికిందనుకోండి.
అలా అని ఏనుగా తన ఉపాయాన్ని అందరికీ చెప్పింది. అందరూ దాన్ని విని సంతోషించారు. వాళ్ళందరికీ బాగా తెలుసు, నక్క జంతువులు ఎక్కడుందని చెప్పడం మాత్రం కాదు, జంతువులన్నీ ఏం మాట్లాడుకుంటాయో అవన్నీ సింహానికి చెప్పేది అని.
సాయంత్రం అవ్వగానే ఆ జంతువులన్నీ కావాలని ఆ చెట్టు దగ్గరికి వచ్చాయి. ఏనుగు, బాలు, జింక చాలా గట్టిగా మాట్లాడడం ప్రారంభించాయి. వాళ్ళ మాటలు విని నక్క అక్కడికి రావాలి అని కోతి చెట్టు మీద కూర్చొని అన్నిటినీ గమనిస్తూ ఉంది. కాసేపు తర్వాత నక్క అక్కడికి రావడం కోతి చూసింది.
మిత్రులారా, ఆ గుంటనక్క చప్పుడు చేయకుండా ఇటే వస్తోంది. మనం అనుకున్న ఐడియా ప్రకారం పనిచేయడం మొదలు పెట్టండిక.
కోతి మాట వినగానే అవన్నీ గట్టిగా నవ్వడం ప్రారంభించాయి. అది వినిన నక్క ఇంకా తొందరగా వాళ్ళ దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళింది. చెట్ల వెనకాల దాక్కుని వాళ్ళ మాటలు వినసాగింది నక్క.
మిత్రులారా, ఇక మీదట మనం ఎప్పుడూ ఆ నక్క ఇంకా సింహం బారిన పడబోవడం లేదు. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ఈ మాయా చెట్టు ఆకులు ఉన్నాయి.
అవును మిత్రులారా, ఇప్పుడు మనం ఈ చెట్టు ఆకుల నుంచి వచ్చే పాలని ఒక్క చుక్క మన కంట్లో వేసుకుంటే ఆ తర్వాత మన కళ్ళు ఎంత శక్తివంతమవుతాయంటే చాలా దూరం నుంచే ఆ నక్క సింహం వస్తే కనబడుతుంది.
ఇవన్నీ విన్న నక్క చాలా సంతోషించింది. వీళ్ళు ఖచ్చితంగా ఎప్పటికీ తప్పించుకోలేరు. అలాగని అక్కడ్నుంచి పరుగులు తీసింది నక్క. సింహం దగ్గరికి వచ్చి నక్క అక్కడ్నుంచి వెళ్ళిపోగానే కోతి ఇలా అంది.
మిత్రులారా, మనం అనుకున్న ఐడియా పని చేయబోతోంది. ఆ గుంటనక్క ఈ విషయాన్ని సింహానికి చెప్పడానికి వెళుతోంది.
అది విన్న జంతువులు సంతోషించాయి. పక్కన ఉన్న చెట్టులోకి వెళ్ళి అవి దాక్కున్నాయి. కాసేపయ్యాక నక్కతో సింహం వచ్చింది. అది చూసిన ఏనుగు సైలెంట్గా ఉంది.
నాకు చెప్పు, నువ్వు ఏ చెట్టు ఆకుల గురించి మాట్లాడుతున్నావు? దాని ఆకుల పాలతో కళ్ళు శక్తివంతమవుతాయంట. చెట్టు ఆకుల పాల? మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు?
చాలా తెలివిగా నడుచుకోవాలి, ఇక్కడ అవసరం లేదు. నేను అన్నీ విన్నాను. మీరు ఈ చెట్టు గురించి మాట్లాడుకోవడం అన్నీ. ఇది విని ఏనుగంది.
అయితే మీరు వినేశారా? అయితే చెబుతాను. ఇదిగో ఈ చెట్టుందిగా, దీని ఆకుల నుంచి ఎలాంటి పాలొస్తాయంటే ఆ పాలని కంట్లో వేసుకుంటే కళ్ళు చాలా శక్తివంతమైపోతాయి. ఇప్పటిదాకా ఏ జంతువులైతే కళ్ళల్లో పాలు వేసుకున్నాయో అవి మీ ఇద్దరినీ దూరం నుంచే చూసి పారిపోతాయి. ఇప్పుడు నేనొక్కదాన్నే ఒంటరిగా మిగిలాను. ఇకపై మీ ఆలోచన పని చేయదు. నేను కూడా ఈ పాలని నా కళ్ళలో వేసుకుంటా. కానీ షేరు, నువ్వు ఈ పాలని నీ కళ్ళలో ఎలా వేసుకుంటావు? వీటి కొమ్మలు ఎంత ఎత్తుగున్నాయి, నువ్వు అంత ఎత్తు ఎలా వెళతావు? నేను ఈ అడవికే రాజుని, తెలిసిందా?
చెట్టు మీద కూర్చున్న కోతి దగ్గర సింహం ఇలా అంది.
కోతి, ఏ చెట్టు మీద నువ్వు కూర్చున్నావో ఆ కొమ్మ ఒకదాన్ని కిందకు వేయి.
అది విన్న కోతి తల అల్లాడించింది. ఒక కొమ్మని కోసి కిందకి వేసింది.
ఏనుగు, ఇప్పుడు ఈ పాలని కళ్ళలో ఎలా వెయ్యాలో అది నువ్వు చెయ్యి. సరే, నువ్వు నీ రెండు కళ్ళని తెరువు. నేను ఈ ఆకుల్ని బాగా పిండి మంచిగా పాలు తీసి వేస్తాను.
అది విన్న సింహం ఇలా అంది.
త్వరగా కాని.
అది విన్న ఏనుగు కోతివైపు చూసి నవ్వింది. ఏనుగు కింద పడిన కొమ్మని తీసి పట్టుకుంది. ఆ కొమ్మకి చాలా ఆకులున్నాయి. ఏనుగు ఆ కొమ్మని సింహం దగ్గరికి తీసుకెళ్లి సింహం కళ్లలో నలిపింది. అది తొండంతో నలపగా సింహం కళ్లలోకి పాల చుక్కలు పడ్డాయి. ఆలస్యం చెయ్యకుండా ఏనుగ ఇంకో కళ్లల్లోకి కూడా పాలను పిండింది. మహారాజ్, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది.
సింహం కాసేపు కళ్ళు తెరవలేదు. కాసేపు ఆ చల్లదనాన్ని ఆనందించింది. ఇంతలో కళ్ళల్లో మంటలు మొదలయ్యాయి. అదే గట్టిగట్టిగా గర్జించడం మొదలెట్టింది.
ఆ ఆ ఆ! అరే ఏమైంది? ఇదేంటి బాగా మండుతోంది? నేను చూడలేకుండా పోతున్నాను, ఏం కనిపించట్లా. ఆ!
చెట్లలో దాక్కున్న జంతువులన్నీ ఇప్పుడు బయటికొచ్చాయి. సింహం కళ్ళైతే తెరిచింది గాని ఇప్పుడు ఆ సింహం గుడ్డిదైపోయింది. సింహం అటూ ఇటూ నడిచింది. కనపడక పడిపోయింది. నించుని అరవసాగింది. దాన్ని చూసి అన్ని జంతువులు చాలా సంతోషించాయి. ఇదంతా ఏంటి? తనకు కళ్ళెందుకు కనపడట్లేదు?
ఇదంతా మా ఉపాయము, మీ ఇద్దరి బారి నుంచి తప్పించుకోవడానికి. ఇక ఇది ఎప్పటికీ చూడలేదు, నువ్వు ఇక ఎప్పటికీ గూఢచర్యం చేయలేవు.
అలాని ఏనుగు తన తొండంతో నక్కని పైకి ఎత్తింది. చెట్టు మీదున్న కోతి కొమ్మను తీసి నక్క కళ్ళలోకి పాలు పిండింది. ఇప్పుడు అవి రెండూ గుడ్డివైపోయాయి. మిగతా అన్ని జంతువులు వాళ్ళిద్దర్నీ అలా వదిలేశాయి. అప్పుడు ఏనుగంది,
ఏం మిత్రులారా, తెలివి పెద్దదా లేక సింహమా?
అది విని అన్ని జంతువులు గట్టిగా నవ్వసాగాయి. ఇంకా చాలా సంతోషంగా ఉన్నాయి.
ఇందులో నా తప్పు ఏమీ లేదు. పైవాడే నాకు ఈ ఖడ్గాన్ని ఇచ్చాడు. దీంతో ఒకవేళ ఎవరినైనా కొట్టలేదనుకో, ఏ చెట్టుని పడదోయలేదంటే నాకు అదోలా ఉంటుంది. మీరంతా మిమ్మల్ని మీరు కాపాడుకోండి.
ఒకసారి ఏం జరిగిందంటే, అడవి వాతావరణం చాలా బాగుంది. జంతువులన్నీ చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉన్నాయి.
అప్పుడు భూమిలో భయంకరంగా ఢమ్ ఢమ్ అనే శబ్దమొచ్చింది. అప్పుడు వాళ్ళు చూశారు, అక్కడి నుంచి మోటు భయంకరంగా పరిగెత్తుకుంటూ వస్తుంది. అది ఏదో ఒక ఘోరమైన మృగంలాగా చాలా భయంకరంగా పరిగెత్తుకుంటూ వస్తుంది. దాన్ని చూసి వేరే జంతువులంతా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. కాని గొర్రె భయపడి అక్కడే నించుంది. మోటు గొర్రె దగ్గరకొచ్చిన వెంటనే గొర్రెని తన కొమ్ములతో గుద్దింది. అది దూరంగా వెళ్ళి పడిపోయింది. మళ్ళీ వెళ్ళి ఒక చెట్టుని గుద్దింది. ఆ చెట్టు కూడా కింద పడిపోయింది. దాన్ని చూసి మోటు నించుని నవ్వుతూ ఉంది.
<laughs>
అక్కడున్న జంతువులంతా భయపడి గొర్రెను చూడడానికి వెళ్ళాయి మరియు దాన్ని చూశాయి.
గొర్రె సోదరా, నీకు ఏం కాలేదు కదా?
అది విని గొర్రె నించుంది మరియు వాళ్ళ దగ్గర ఇలా అంది.
గాయమేం కాలేదు, కానీ బాగా నొప్పిగా ఉంది. మోటు, నువ్వు చూసుకుని పరిగెత్తలేవా ఏంటి? ఒకవేళ గొర్రెకేమైనా అయ్యి ఉంటే?
నువ్వు ఎప్పుడు ఇలాగ చేస్తుంటావు. ఏదో ఒక జంతువుని గాయపరుస్తూనే ఉంటావు. ఇంకా ప్రతిరోజు ఎక్కడో ఒకచోట చెట్టుని పడదోస్తావు. ఇందులో నా తప్పు ఏమీ లేదు. పైవాడే నాకు ఈ ఖడ్గాన్ని ఇచ్చాడు. దీంతో ఒకవేళ ఎవరినైనా కొట్టలేదనుకో, ఏ చెట్టుని పడదోయలేదంటే నాకు అదోలా ఉంటుంది. మీరంతా మిమ్మల్ని మీరు కాపాడుకోండి. బహుశా నువ్వు చూసినట్టు లేవు, నాకు రెండు దంతాలున్నాయి. అవి నీ ఖడ్గం కంటే పెద్దవి. కానీ నాకెప్పుడు ఎవరినైనా గాయపరచాలనో చెట్లని పడదొయ్యాలనో ఎప్పుడు అనిపించదు. అది నాకు సంతోషం కాదు. కానీ నువ్వెందుకు చేస్తున్నావు? <laughs> అదంతా నీ టెన్షన్ ఏనుగు, కానీ నాకు మాత్రం చాలా సంతోషం ఉంది.
మరియు ఆ లావైన ఖడ్గమృగం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరియు అన్ని జంతువులు కోపంగా నించునున్నాయి.
ఈ ఖడ్గమృగం ప్రతిరోజూ మనల్ని బాధ పెడుతుంటుంది. ఇంకా అడవిలో చెట్లన్నింటినీ పడదోసి నాశనం చేస్తుంది. తెలియట్లేదు దీని నుంచి విముక్తి ఎప్పుడు.
కాని జింక అక్కడున్న అన్ని జంతువుల కంటే తెలివైనది. ఖడ్గమృగం నుండి ఎలా తప్పించుకోవాలో అని అది ఆలోచిస్తూ ఉంటుంది. ఒకరోజు అది ఏనుగు మరియు గొర్రెతో పాటు అడవిలో నడుస్తూ ఉంటుంది.
మిత్రులారా, ఈ గుహ చూడు ఎంత పెద్దదో, ఇంకా దాని లోపల ఎంత చీకటిగుందో. పదండి వెళ్ళి చూద్దాము.
అప్పుడు వాళ్ళు ఒక గుహని చూశారు. ఆ గుహ దగ్గరికి వెళ్లి వాళ్ళు లోపలి చూస్తే అది చాలా చీకటిగా ఉంది. ఇంకా దగ్గరికి వెళ్లి చూస్తుంటే చీకటి చాలా ఉంది. మరియు దాని పక్కనే ఒక పెద్ద రాయిని చూశారు. గుహ యొక్క ద్వారం కంటే అది ఇంకా చాలా పెద్దగా ఉంది.
ఏనుగు, ఈ దగ్గరలో పెద్ద రాయి పడి ఉంది. ఏంటి మరి నువ్వు దీన్ని జరపగలవా?
ఇది చాలా పెద్దది, అయినా నేను ప్రయత్నించి జరుపుతాను.
అలా అని ఏనుగు రాయి దగ్గరికి వెళ్ళి మెల్లగా రాయిని తోస్తూ ఉంది. ఆ రాయి గుహ యొక్క ద్వారం దగ్గరికి వస్తున్నప్పుడు జింక ఇలా అనింది.
చాలు చాలు, ఇప్పుడిక ఆగిపో ఏనుగు.
అది వినగానే ఏనుగు ఆపేసింది.
చూడండి, ఇప్పుడిక ఈ ఖడ్గమృగం నుంచి మనకి విముక్తి లభిస్తుంది. నీ మాటలు మాకు అర్థం కావడం లేదు మిత్రమా.
అది విని జింక తన ఐడియాని అందరికీ చెప్పింది. అది విని వాళ్ళు సంతోషపడ్డారు. సాయంత్రం అయిన వెంటనే వాళ్ళు ఆడుకోవడం ప్రారంభించారు. మళ్ళీ భూమిలో శబ్దం రావడం ప్రారంభించింది. అప్పుడు వాళ్ళకి బాగా అర్థమైంది మోటు మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తుందని. అందరూ ఒకవైపు నించున్నారు. మోటు ఒక చెట్టుని తోసేసింది మరియు నించుని నవ్వడం ప్రారంభించింది. వేరే జంతువులు కూడా దానితో పాటు నవ్వడం ప్రారంభించాయి. అది చూసి మోటు ఆశ్చర్యపోయింది.
ఏమైంది? మీరంతా ఎందుకు నవ్వుతున్నారు?
నీకు తెలియదా మోటు, అడవిలోకి ఇంకొక కొత్త ఖడ్గమృగం వచ్చింది. ఇంకా అది నీతో పోరాడాలనుకుంటుంది. దాంతో మాకిక విముక్తి లభిస్తుంది నీ నుంచి.
మీకు అనిపిస్తోందా నా స్థానంలో ఇంకొకరు వస్తారు అని?
మేము దాన్ని చూశాము. అది నీకంటే చాలా శక్తివంతురాలు. ఇంకా అది చెప్పింది నిన్ను బాగా భయపెట్టి తరిమేస్తుంది అడవి నుంచి అని.
అది విని మోటుకి చాలా కోపమొచ్చింది మరియు ఇలా అనింది.
అవునా? అయితే నేను ఇక్కడే ఉండి ఎదురు చూస్తాను దానికోసం. ఈరోజు నేను దాన్ని చంపే వెళతాను.
అది విని వాళ్ళందరూ నవ్వడం ప్రారంభించారు. మరియు
మాకు దాని గుహ ఎక్కడో తెలుసు. ఒకవేళ నీకు ధైర్యం ఉంటే చెప్పు, వెళ్ళి దాన్ని కలవడానికి సిద్ధంగానే ఉన్నావా?
తప్పకుండా చెప్పు, ఎక్కడుంది ఆ కొత్త ఖడ్గమృగం? నాతో పోరాడేంత ధైర్యం ఉందా దానికి?
అది విని జంతువులన్నీ ఒకరినొకరు చూసుకుని సంతోషపడ్డాయి. వాళ్ళ ఐడియా పనిచేస్తున్నట్లు వాళ్లకు అనిపిస్తుంది. అవి దాన్ని తీసుకుని గుహ దగ్గరికి వెళ్ళాయి.
ఏంటి మోటు, నీకు దాన్ని పిలవడానికి చాలా భయంగా ఉందా?
అది విని మోటుకి చాలా కోపమొచ్చింది మరియు గుహ దగ్గరికి వెళ్ళి అరిచింది.
ఓ ఖడ్గమృగమా, నీకు గనుక ధైర్యం ఉంటే నా ఎదురుగా రా, పోరాడదాం.
అది ఇలా అరిచిన వెంటనే తన యొక్క వాయిస్ మళ్ళీ తనకి వినిపించింది.
ఓ ఖడ్గమృగమా, నీకు గనుక ధైర్యం ఉంటే నా ఎదురుగా రా, పోరాడదాం.
అదిగో చూడు, అది ఇప్పుడు కూడా నిన్ను బెదిరిస్తోంది. ఏంటి, నీకు లోపలికి వెళ్ళడానికి భయంగా ఉందా?
నేను ఇప్పుడే ఆ గుహలోకెళ్ళి దాన్ని చంపేసి వస్తాను. అప్పుడు మీ అందరికీ అర్థమవుతుంది ఎవరు ఎవరితో భయపడుతున్నారు అని.
అలా అని ఆ మోటు గుహ లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. మరియు జింక ఏనుగుతో ఇలా అనింది.
ఏనుగు, ఇప్పుడు త్వరగా రాయిని జరిపి గుహ ద్వారాన్ని మూసివేయి.
దాని మాట విని ఏనుగు రాయి దగ్గరికి వెళ్లి దాన్ని తోయడం ప్రారంభించింది. అది కోపంతో లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కాని అక్కడ చీకటి మాత్రమే మిగిలుంది.
ఎక్కడికెళ్ళావు నువ్వు? ఇప్పుడు నేను నీ గుహలోకే వచ్చేశాను. ఎందుకు ఎదురుగా రావడం లేదు? ఎక్కడికెళ్ళావు నువ్వు? ఇప్పుడు నేను నీ గుహలోకే వచ్చేశాను. ఎందుకు ఎదురుగా రావడం లేదు?
మరియు మళ్ళీ తన వాయిస్ దానికి వినపడింది. అప్పుడు దానికి ఏం జరుగుతుందో అన్న విషయం బాగా అర్థమైంది. మరియు దానికి బాగా కోపమొచ్చి గుహద్వారం వైపు వెళ్తూ ఉంది. ఏనుగు ఆ బండరాయిని గుహ యొక్క ద్వారం దగ్గరికి తోసుకుంటూ వెళ్తూ ఉంటుంది. మోటు చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడు. అది రావడానికి ముందే ఏనుగు బండరాయితో గుహ యొక్క ద్వారాన్ని మూసేస్తుంది. అయినా కాని తన బలమంతా యూజ్ చేసి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బండరాయిని తోసింది. కాని ఆ రాయి కదలను కూడా కదల్లేదు.
ఓ, దీన్ని జరపండి, జరపండి దీన్ని. మీరంతా నన్ను ఈ రకంగా వెదవని చేయడం మంచిది కాదు.
ఇప్పుడు నువ్విక ఈ గుహలో నుంచి బయటకొచ్చాకే మాతో మాట్లాడు మోటు.
అలానే జంతువులన్నీ నవ్వడం ప్రారంభించాయి.
చాలా బాగుంది జింక, ఈరోజు నీ వల్లే మాకు ఈ విముక్తి జరిగింది ఈ ఖడ్గమృగం నుంచి.
నిజంగా జింక, నువ్వు నీ తెలివిని చాలా చక్కగా ఉపయోగించావు.
జింక నవ్వి ఇలా అనింది.
ఒకవేళ మీరే గనక సహాయం చేయకపోతే నా తెలివైన బుర్రున్నా ఏం ఉపయోగం ఉండేది కాదు. పదండి, ఇక మీదట మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. ఎలాగూ మనం ఈ స్థలంలో ఉండాల్సిన అవసరమేం లేదు కదా.
అది విని జంతువులన్నీ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. పాపం లోపల చిక్కుకున్న మోటుకి చీకటి వల్ల ఏమీ కనిపించడం లేదు. అది వేరే ఏమీ చేయలేక ఆ వైపు ఈ వైపు అని నడుస్తూ ఉంది. ఆ రోజు తర్వాత ఆ గుహ నుంచి బయటికి అది రాలేకపోయింది. మరియు జంతువులన్నీ అప్పటినుంచి చాలా సంతోషంగా ఉన్నాయి.